చేసుకుంటూ ఈ రోజు మన గద్దె రామ్మోహన్ రావు గారు కాన్స్టెన్సీలో ఈ రోజు ఇక్కడికి వచ్చి ఈ పెన్షన్ కార్యక్రమంలో నేను పాల్పంచుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే ఒక సీనియర్ మోస్ట్ లీడర్ ఒక సీనియర్ మోస్ట్ నాయకుడు ఫిఫ్త్ ఐదు సార్లు ఎమ్మెల్యేగా నెగ్గి నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనడమే కాకుండా లాంటి చాలా మందికి మార్గదర్శకంగా నిలిచే వ్యక్తి ఈరోజు ఎందుకంటే చాలా మృదు స్వభావి రాజకీయాలు ఉండేవాళ్ళు చాలా రఫ్గా ఉంటారు అందులోనే విజయవాడలో ఉండేవాళ్ళు కొంచెం రఫ్గా ఉంటారు అనుకుంటాం కానీ మా గద్దే రామ్మోహన్ రావు గారిని చూస్తే నాకు ఎప్పుడు అనిపిస్తుండే ఇంత సాఫ్ట్గా కూడా రాజకీయాలు చేయొచ్చు సార్లు కాదు ఆరు సార్లు కూడా గెలవచ్చు ఇలా కూడా ఉండే అని చెప్పి ఇలాంటి సీనియర్ల ద్వారా నేను నేర్చుకున్న చాలా సందర్భాన్ని నేను చూస్తున్నాను ఈరోజు పెన్షన్ కార్యక్రమాన్ని కూడా సార్తో పాటు నేను ముందుకు వెళ్ళేటప్పుడు కూడా అక్కడ గమనించిన విషయం కూడా ఏంటంటే ప్రతి ఒక్కరిని కూడా కూడా పేరు పిలిచి పిలిచి ఆప్యాయంగా పలకరించి వాళ్ళకి ఏమో అంటే పీపుల్ కన్సర్న్ ఎక్కువగా ఉండే వ్యక్తి ఈరోజు ఈ నియోజకవర్గంలో పెన్షన్ కార్యక్రమంలో పాల్గొనడం అన్నది నాకు చాలా ఆనందంగా ఉంది అదే రోజు ఈరోజు కార్యక్రమంలో భాగంగా ఈరోజు సర్ కూడా ఒక శంకుస్థాపన కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చూడడం జరిగింది ఈరోజు ఎక్కడైతే ఈ రిటైర్నింగ్ వాల్ ఏదైతే ఉంది రిటైర్నింగ్ వాల్కి కూడా కోటి నలభై లక్షల రూపాయలు పెట్టి ఈరోజు ఒక శంకుస్థాపన చేయడం కూడా చాలా ఆనందంగా ఉంది